మన ముందు చక్కగా పరిచినటువంటి సమీక్షకులు బసవేశ్వర్ గారికి అభినందనలు. అలానే పెద్దలు వాసాల నరసయ్య గారికి నివాళులు. ఈ సభలో ఆసీనులై ఉన్నటువంటి సాహితీ మూర్తులు, సాహిత్యాన్ని లోతుగా చదువుకొని సమాజం కోసమే సాహిత్యాన్ని సృజిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. మిత్రులారా, కవి కవిత్వాన్ని రెండు విధాలుగా రాస్తాడు. ఒకటి, ఆనందాన్ని ఆపుకోలేక, సంతోషాన్ని భరించలేక కవిత్వం రాస్తాడు. మరొకటి, ఆగ్రహావేశాల్లో నుంచి రాస్తాడు. పెద్దలు నగునూరు శేఖర్ సార్కి నమస్తే. ఆగ్రహావేశాల్లో నుంచి కూడా కవిత్వం రాస్తాడు. ఆనందంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు కవి తనలోకి తాను ప్రవేశించలేడు, తన లోతుపాతుల్ని తాను గుర్తించలేడు. అలాగే ఆ కవిత్వం కూడా అంత సాంద్రంగా ఉండదు అని చెప్పేసి మనకు తేలింది. ఆగ్రహావేశాల్లో నుంచి రాసిన కవిత్వం, విషాదాల్లో నుంచి రాసిన కవిత్వం, వేదనల్లో నుంచి పురుడు పోసుకున్నటువంటి కవిత్వమే అది అప్పటికప్పుడు ఆ కవికి అలానే ఆ సమస్యతో ముడిపడి ఉన్నటువంటి సమాజానికి ఉపశమనం కలిగించినటువంటి దానిగా మనం భావిస్తూ వస్తున్నాం. మరి అట్లాంటి కవిత్వాన్ని, అంటే ఈ సమాజాన్ని బాగుపరచాలి, మెరుగుపరచాలి, ఈ సమాజానికి ఒక సందేశాన్ని అందించాలి అనేటువంటి తపనతోటి, తన్లాటతోటి రాస్తున్నటువంటి కవులు పిరికడు మందే ఉంటారు. అట్లాంటి పిరికడు మంది కవులలో వాసాల వరప్రసాద్ గారు వచ్చి చేరడం ఈ రోజున సంతోషంగా ఉంది మిత్రులారా. పియానో యాపిల్ ఒక మాట అంటారు, నేను దుఃఖంలో నుంచే రాస్తాను, కన్నీళ్లను నా కలంలో నుంచి వంపుకొనే రాస్తాను. ఆ పియానో వారసులం కావాలి కవులుగా. సాహిత్యం అనేది సామాజిక చర్య అంటాడు రసెల్. మనం కూడా ఆ రసెల్ వారసులమే. ఆ రసెల్ వారసులం కావాలి, థామ్సన్ వారసులం కావాలి. కవిత్వం ఎందుకోసం రాస్తున్నాం, ఎవరి కోసం రాస్తున్నాం, ఎట్లా రాస్తున్నాం అని చెప్పేసి ప్రతి కవి ఆత్మపరిశీలన చేసుకుంటే సామాజిక ఉపయోగకరమైనటువంటి కవిత్వం పుట్టుకొస్తుంది. తెలంగాణ గడ్డలో కవులకు, కళాకారులకు, రచయితలకు, చిత్రకారులకు కొదవలేదు మిత్రులారా. ప్రతి పల్లెలో కళాకారులు పుట్టిండు. కళాకారుడు కవో పుట్టని తెలంగాణ పల్లె ఏదీ లేదు. పల్లె పల్లెను కదిలిస్తే చదువులన్నటువంటి వాళ్ళు కూడా అనేక మంది కళాకారులు ఉన్నారు. అది ఒగ్గు కళాకారులు కావచ్చు, జానపద కళాకారులు కావచ్చు. కవులకి కళాకారులకి తెలంగాణ గడ్డకి కొదవలేదు కాబట్టినే ఈ గడ్డ మీద చైతన్యం అధికంగా ఉంది. ఇప్పటికీ కూడా ఏ సామాజిక ఉద్యమం జరిగినా కూడా తెలంగాణలో అది నివురు కప్పిన నిప్పులాగే వస్తుంది. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ప్రధాన సమస్యలలో ప్రకృతి విధ్వంసం. ఈ ప్రకృతి విధ్వంసం నుంచి తాను కూడా కవిత రాయడం జరిగింది. మరి ఆ ప్రకృతి విధ్వంసాన్ని తూలనాడుతూ ప్రకృతి విధ్వంసం మూలంగా మనం అకాలంలో వర్షాలు పడుతున్నాయి, చలి పెడుతున్నాయి. అయినా కూడా కవులకు మనకు మరి ఈ ఎండాకాలంలో ఉక్కపోయాల్సింది మొన్న వర్షం కురిసింది. మరి అట్లాంటి దాఖలాల్ని, సందర్భాల్ని కవులు కవిత్వీకరిస్తారని, సామాజిక ప్రయోజనాన్ని చేకూర్చే కవిత్వం రాస్తారని, ముఖ్యంగా ఈ ప్రకృతి పర్యావరణ పరిరక్షణ కోసం ఇప్పుడున్నటువంటి కవులంతా కళాన్ని చేకూరుతారని చెప్పేసి కోరుకుంటూ వాసాల వరప్రసాద్ గారి వ్యక్తిత్వం గురించి నాకంటే ఇక్కడ వారితో పనిచేసిన వాళ్ళు, బంధువులు, మిత్రులు అందరికీ తెలిసిందే. తాను సౌమ్యుడు, నిరాడంబరుడు, కలుపుగోలుగా ఉంటాడు, మంచి స్నేహశీలి. అవి సాధారణంగా చెప్పుకునేటువంటి అవి ఉపమానాలే కావు, ఇవి సాధారణంగా చెప్పుకునేటువంటి మాటలే. ఈ సందర్భంగా మిత్రుడికి మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మా తెరవేకి, ఇది తెరవే ఒక్కరిది కాదు, తెరవే ఒక అస్తిత్వం కోసం పుట్టింది. మరి ఈ ఈ జెండా, ఈ ఎజెండా, ఈ బ్యానర్ ఈ విధంగా కొనసాగుతున్నది అంటే ఇందులో అనేక మంది యొక్క శ్రమదానం ఉంది. మా తెరవేకి నేనే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.